హాయ్ అండి, ఈ ఈ వీడియోలో నాలుగు బ్లౌజులు మాత్రం స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఎలా ఉంది అవుట్పుట్ అనేది చూపిస్తున్నామండి. ఈ బ్లౌజ్ని చూశారు కదా ఇంత క్రితం వీడియోలో, ఈ శారీ మీద అనమాట ఆ చిన్నగా ప్యాచ్ ఇచ్చాం. ఈ బ్లౌజ్ మీకు గుర్తుండే ఉండొచ్చు, షార్ట్ వీడియోస్లో పెట్టానండి కటింగ్ ఎలా చేసాము అనేది. ఇదిగోండి హ్యాండ్స్కి మాత్రం ఇలా పైపింగ్ ఇచ్చాను, కానీ ఎల్బో హ్యాండ్స్ పెట్టమన్నారు. ఈ జరీకిను మనకి మెయిన్ క్లాతే అసలు పన్నా తక్కువ వచ్చిందండి, అందుకని ఈ జరీ రెండో వైపు ఉన్న జరీ తీసుకొచ్చి హ్యాండ్స్కి ఇక్కడ చంక భాగంలో అతుకులు వేసామన్నమాట. ఫ్రంట్ సైడ్కి తక్కువగాను బ్యాక్ సైడ్కి ఎక్కువ వచ్చేలాగా, అంటే కటింగ్ చేసేటప్పుడే అలా కట్ చేసి వేసాము కొంచెం మేనేజ్ చేయడానికి. చూస్తానికి కూడా నీట్గానే ఉందండి, ఇది మనం అటాచ్ చేసినట్లుగా అనిపించట్లేదు. ఇదిగో ఫ్రంట్ సైడ్ చిన్నగా వేసాను కదా, అలాగే ఫ్రంట్ హ్యాండ్స్కి ఇంకా ఫ్రంట్ బ్యాక్ మొత్తం రౌండ్ లైట్ పార్ట్ నెక్ తీసాం. వీటికి మాత్రం పైపింగ్ వేసానండి, చూస్తానికి నీట్గా ఉంది. ఇది థ్రెడ్ పైపింగ్ కాదండి, ఓన్లీ ఒక పావు ఇంచు తోటి పైపింగ్ కనిపిస్తుంది. శారీలో కొన్ని ఫ్లవర్స్ వచ్చినాయన్నమాట, ఆ ఫ్లవర్కి మ్యాచింగ్ అయ్యేలాగా ఈ విధంగా వేసాను. ఇప్పుడు నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాము. ఇది వచ్చేసి బ్రాడ్ రౌండ్ తీసామండి, మీరు గుర్తుండే ఉండొచ్చు. Back side back neck designs అని ఒక వీడియోని అప్లోడ్ చేశాను ఆల్రెడీ, దానిలో ఎలా కట్ చేశాను అనేది చూపించానండి. అయితే ఇది కాటన్ శారీ మీద బ్లౌజ్ ఏనట, అయినా కూడా ఇట్లా నా దగ్గర కొంచెం క్లాత్ ఉంటే సేమ్గా ఈ డైమండ్స్ లాగా ఉంది కదా, ఆ కలర్కి మ్యాచ్ అయ్యేలాగా ఇట్లా పైపింగ్ వేసాను. అలాగే హ్యాండ్స్కి మాత్రం బ్యాక్ సైడ్ ఇచ్చినటువంటి క్లాత్ని తీసుకొచ్చి ఇట్లా ప్యాచ్ లాగా వేసానండి, ఇది కూడా బాగుంది. ఫైనల్గా ఈ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ని కూడా మీరు లాంగ్ వీడియోగా పోస్ట్ చేశాను already, seven minutes six minutes ఉంది, ఒకసారి చెక్ చేసి చూడండి. ప్యాచ్ ఎలా వేసాము, లేస్ ఎలా అటాచ్ చేసాము అనేది చాలా డీటెయిల్డ్గా ఒక చిన్న వీడియో లాగా చేశానండి. నెక్కి వేసినటువంటి లేస్నే తీసుకొచ్చి దీన్ని ఆపోజిట్ డైరెక్షన్లో వేసాను అనమాట. ఇదిగోండి ఇటు సైడ్ ఇలా వచ్చింది, అటు సైడ్ అట్లా వేసాం. నెక్ షేప్ చూస్తున్నారు కదా, ఇది ఎలా తీసుకున్నాము అనేది చాలా ఈజీగానే కట్ చేసుకోవచ్చు అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ పైపింగ్ అదేం వద్దులే అని అన్నారండి, అంటే బ్లౌజు క్లాత్ బాగాలేదని చెప్పాను కదా, అందుకని వద్దులే ఇలా చాలు సింపుల్గానే ఉంది చాలు అన్నారండి. ఫైనల్గా ఇదిగోండి ఈ నాలుగు బ్లౌజులు స్టిచ్ చేశాను, ఇచ్చేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.